వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ, త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. భారత మాతను బానిస చేసి తెల్లదొరలు పరిపాలిస్తుంటే గాంధీ నెహ్రూలు చేసిన పోరుకు గాండీవంలా నిలిచిన పార్టీ. ఎందరెందరో మహావీరులు నెత్తురు చిందగ పోరును చేస్తే వారి ప్రాణముల త్యాగ ఫలితమే వెలసినది మన కాంగ్రెస్ పార్టీ. తెల్లదొరలను తరిమేసిందమ్మో మన కాంగ్రెస్ పార్టీ, ప్రతి పల్లె గుండెలో వెలుగులు నింపిందో మన కాంగ్రెస్ పార్టీ. పేదల పాలిట కల్ప వృక్షము పెరుగు బువ్వలో కమ్మనితనము, పేదల పాలిట కల్ప వృక్షము పెరుగు బువ్వలో కమ్మనితనము, కూడు గూడు కల్పించింది తోడు నీడ తానే అయింది, గుండె పగిలిన పేద రైతును గుడి దేవతలా ఓదార్చింది. అమ్మ పాలన అంతటి వైభోగం మల్లెప్పుడొస్తుందో. దేశమంతా నా ఇల్లు అన్నాడు, దేశ ప్రజలు నా కళ్ళు అన్నాడు, ఆకలి కేకలు విన్న వెంటనే అందరి నక్కున చేర్చుకున్నాడు. తల్లి ఇందిరా అడుగు జాడలో నడిచిన నవయుగ నాయకుడమ్మ, అమ్మ ఆశయం నెరవేర్చుటలో రాజీ పడని రాజీవ్ గాంధీ. ఈ పాప మెరుగని పసిబాలుడు తల్లో మన రాజీవ్ గాంధీ, పగవాళ్ల చేతిలో ప్రాణాలర్పించే మన రాజీవ్ గాంధీ. దేశం కోసం కుటుంబమంతా ప్రాణాలు వదిలి దూరం అయితే అదరక బెదరక అందరి కోసం ముందుకు వచ్చే సోనియా గాంధీ. ఇద్దరి పిల్లల వెంట వేసుకొని భర్త అత్త ఆశయాలను సాధించుటకు కాంగ్రెసును ముందుకు నడిపిన వీరవనితర. ఓహో రాజశేఖరుడు తోడుగా ఉన్నాడో ఓ ఎమ్మల్లారా, ఆనాటి రోజులు మళ్ళీ వస్తాయో.
సూపర్ అసలు. ఇన్నాళ్ళైనా పాట చాలా లిరిక్స్ మీకు గుర్తున్నాయి అసలు.
ఒక్కసారి నేను పాడిందంటే పాట నేను ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటాను.